Andhra Pradesh ప్రతిపక్ష నేత NARA Chandrababu Naidu, ఆయనకు ఒక రికార్డు ఉంది. దేశంలోనే మరే నేత అంతలా అబద్ధాలు ఆడలేరన్నదే Chandrababu ఎవరికి సాధించలేని రికార్డుగా, ఆయన సాధించిన రికార్డుగా చెబుతుంటారు. ఈ రోజు ఆ రోజు కాదండోయ్, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నుంచి కూడా ఇదే ధోరణి కంటిన్యూ అవుతుంది, ఇదే లెగసీ కంటిన్యూ అవుతుంది. Chandrababu నీకు అసలు ఏమైనా ఉందా అంటూ ఆయన అసెంబ్లీలో కడిగి పారేసిన విధానాలు, ఆనాటి వీడియోలు ప్రస్తుతం చాలామంది సోషల్ మీడియాలో పెట్టడం మనమంతా చూస్తూనే ఉన్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు Chandrababu ను ఏ రేంజ్లో దులిపేశారో గతంలో మనం ఇప్పటికీ కూడా వీడియో రూపంలో మనం చూస్తూనే ఉన్నాం. ఈ మాదిరిగా Chandrababu కు ఒక బ్రహ్మాండమైన రికార్డులు ఉన్నాయండోయ్. ఇక ఆయన విశిష్టత ఏంటంటే ఎవరు ఏమి అనుకున్నా పట్టించుకోకుండా తాను చెప్పదలుచుకున్న అబద్ధాన్ని అలవోకగా బలంగా చెప్పగలే నైపుణ్యం ఆయనకే సాధ్యం. దానిని ప్రజలు నమ్మాలన్న ఉద్దేశంతో పదే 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 ఆయన ఆ మాటను చెప్తుంటాడు. దీనికి తోడుగా Chandrababu ను నమ్ముకున్న బినామీలు కొందరు తెర వెనకాల చూపించిందే చూపించి చూపించిందే చూపించి నిజాన్ని అనేటట్టుగా చిత్రీకరించడంలో పంతొమ్మిది వందల తొంభై నుంచి నేటి వరకు యుద్ధం బాగా సాగింది వీళ్ళది. తనకు తాను గొప్పగా ఊహించుకోవడమే కాకుండా ప్రజలంతా అలాగే ఫీల్ అవుతున్నారు అనే భ్రమలో కూడా Chandrababu కల్పించే దాంట్లో సిద్ధహస్తుడు. అంటే తాను భ్రమపడి ప్రజలు కూడా అదే విధంగా భ్రమపడుతున్నారని నమ్మించేయడంలో Chandrababu చాలా గొప్ప సిద్ధహస్తుడు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు స్థానాలకే పరిమితమైన సంగతి మనందరికీ తెలిసిన వాస్తవం. కళ్ళబోయిన కబుర్లు ఎన్ని చెప్పినా ప్రజలు ఎటువైపు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నారు అనేది మనకు కల్లారా చూసాం అందరం. అయితే తన తప్పుల వల్ల కాదని ప్రజల తప్పు చేశారు అంటూ అనుకుంటున్నారు Chandrababu నాయుడు. రాజకీయంలో పబ్లిక్లో ఒక మనిషి ఉన్నప్పుడు అందులో నలభై ఏళ్ల చరిత్ర అని చెప్పుకునే ఈ పెద్ద మనిషి ఆయనకు వర్చువల్ రియాలిటీ అనేది పూర్తిగా అదుపు తప్పేశారు. ఎందుకు ఎక్కడ తప్పింది తప్పు అనేది ఆలోచించాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు త్రుటిలో తప్పారు, అందులో Chandrababu గెలిచారు. కానీ సీఎంగా ప్రస్తుతం ఉన్న జగన్ గారు ఆనాడు ఆలోచించింది ఏంటి? నేను బాగా ఉన్నాను, ప్రజలు నాకు ఓటేయలేదు అనుకుంటే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అంత భారీ మెజార్టీ ఆయనకు వచ్చి ఉండేదే కాదు. మన తప్పులు ఏమున్నాయి, ఎందుకు ప్రజలు మనల్ని ఆ ఒక్క పర్సంటేజ్లో Chandrababu ను గెలిపించగలగాలి అనే ఆలోచన వాళ్ళకు వచ్చింది, ఎందుకు మనం ఎక్కడ వెనకడుగు వేస్తున్నాం, ఎందుకు ఎక్కడ అనేది ఒక రీసెర్చ్ చేసుకున్నారు. తనకు తాను అధ్యయనించుకున్నారు, తన తప్పులు తాను తెలుసుకున్నారు, అడుగులు వేగంగా వేశారు. దానికి తగ్గట్టుగానే సీన్ కట్ చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించారు. కానీ ఇక్కడ Chandrababu తన తప్పులు ఎప్పుడు తెలుసుకోరు, తన తప్పులే లేవంటాడు. తాను చేసేదే కరెక్ట్, తాను చెప్పేదే నిజం, ప్రజలే తప్పు చేశారు అనుకుంటారు. ఇక ఇలా అనుకున్న వ్యక్తికి ఎవ్వడు ఏ దేవుడు వచ్చి దిగినా నిజంగా తలరాత మార్చలేరు. ఇక తాజాగా కర్నూలు జిల్లాలో చేసిన Chandrababu పర్యటనలో ఎన్ని అబద్ధాలు చెప్పారో ఒక్కసారి పరిశీలిస్తే ఎవరికైనా మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. తాను ఫిట్గా ఉన్నానని చెప్పడానికి Chandrababu ప్రాధాన్యత ఇస్తున్నారు. వయసు రీత్యా ఆయన ఎలా ఉన్నా అసత్యాలు బోకడంలో మాత్రం ఫిట్గా ఉన్నానని పదే పదే రుజువు చేసుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. Chandrababu చేసిన ప్రసంగాల్లో కొన్ని కొన్ని వ్యాఖ్యలు, వాటిల్లో అబద్ధాలు ఏమిటో చూస్తే మాత్రం నిజంగా ఇప్పుడు మీ కళ్ళు కూడా బైర్లు కమ్మే ఆస్కారం ఉంది. జాగ్రత్త. ఏదేమైనా Chandrababu మొదటి అబద్ధం ఒక్కసారి చూద్దాం రండిక. Chandrababu అబద్ధం నెంబర్ వన్, నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరు నన్ను అవమానించే సాహసం చేయలేదు, కానీ ఇప్పుడు అసెంబ్లీలో నన్ను, నా సతీమణి, నా భార్యను అవమానించారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు అసలు సిసలైన వాస్తవ కథనం ఒక్కసారి చూద్దాం. Chandrababu ను ఆయన సొంత మామ ఎన్టీ రామారావు గారిని దారుణంగా అవమానిస్తూ వీడియోనే విడుదల చేశారు. ఎన్టీఆర్ను పదవీ వీచ్చుడిని చేసి ఆయన్ను Chandrababu అవమానిస్తే తన అల్లుడు నీచమైన వ్యక్తి అని, ఔరంగజేబ్ కంటే ఘోరమైన వ్యక్తి అని పలు రకాలుగా ఏకంగా ఆనాడు ఎన్టీఆర్ దూషించారు. ఇక తాజా అంశానికి వస్తే ఈ టూర్లో, ఈ టర్మ్లో Chandrababu ను ఆయన భార్యను ఎవరూ అసెంబ్లీలో అవమానించలేదు. టీడీపీ నుంచి సస్పెండ్ అయిన ఒక ఎమ్మెల్యే కుటుంబాన్ని టీడీపీ నేతలు అవమానిస్తే దానికి బదులుగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానిని అసెంబ్లీలో వైసీపీకి ఆపాదించి Chandrababu బయటకు వెళ్లారు. అసెంబ్లీలో కానీ ఈ ఆరోపణ చేసిన వెంటనే కానీ ఆయన రోధించలేదు. అసెంబ్లీ నుంచి బయటకు వెళ్లిన నాలుగు గంటల తర్వాత కెమెరా ముందుకు వచ్చి మీడియా సమక్షంలో రోధించినట్లుగా వ్యవహరించిన తీరు మొత్తం అందరం చూసిందే. ఇక్కడే Chandrababu అబాసుల పాలయ్యారు. తన రాజకీయం కోసం భార్యను కూడా రోడ్డుకు ఎక్కించారన్న విమర్శకు గురయ్యారు. దీనివల్ల సానుభూతి రావాలన్నదే ఆయన చివరి ఆశ. ఇదంతా ఒక అబద్ధం. చెప్పిన మొదటి అబద్ధానికి అసలు వాస్తవ కథనం ఇది. ఇక Chandrababu అబద్ధం టూ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో లక్షల రేషన్ కార్డులు తొలగించారు. పేదవాళ్ల పొట్టగొట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట అని Chandrababu చెప్పిన అబద్ధం రెండులో ఉంది. సినిమా ఇప్పుడు చూద్దాం అసలు వాస్తవం ఏంటో. ఆంధ్రప్రదేశ్లో లక్షల రేషన్ కార్డులు తొలగించిందే లేదు. అసలు పేదవాళ్ళు పొట్టగొట్టింది ఎక్కడా లేదు. పేదల కోసం అనేక స్కీములను ముఖ్యమంత్రి జగన్ అమలు చేస్తుంటే ఆయన ఎలా పొట్టగొట్టినట్లు అవుతుందో Chandrababu చెప్పకుండా తప్పుడు ఆరోపణ చేయడం నెంబర్ వన్ అబద్ధం. బురద జల్లడం, ఆ తర్వాత మీరే కడుక్కోమని చెప్పడం Chandrababu కు వెన్నతో పెట్టిన విద్య. ఒక దగ్గర తప్పు జరిగిందని చెప్పినప్పుడు దాని వెనకాల చైన్ కూడా మనం చెప్పగలిగితే అది నిజమా కాదా అన్నది ప్రజలు తేల్చుకుంటారు. లక్షల రేషన్ కార్డులు పోయిందంటున్న Chandrababu ఎక్కడ పోయిందో, ఎంతమందికి పోయిందో డాటా తీసుకొచ్చి చూపించగలడా?
పేదవాళ్ల పొట్ట కొట్టిండు జగన్ అని చెబుతున్న Chandrababu పేదవాళ్ల పొట్ట ఎంతమంది కొట్టాడు? ఆ కొట్టిన వాళ్ళ నిలబెట్టుకుని పక్కన నిలబెట్టుకుని మాట్లాడే దమ్ము ధైర్యం Chandrababu కు ఉందా? పేదల కోసం అనేక స్కీములను తెస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు పొట్ట కొట్టుతున్నారా, పొట్ట నింపుతున్నారా అనేది స్వయంగా ప్రజలు బయటకు వచ్చి చెబుతుంటే దాన్ని ఎందుకు వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు? ఇక andhra pradesh Chandrababu గారి అబద్ధాల చరిత్ర కలిగిన అబద్ధాల్లో ఇప్పుడు మూడో అబద్ధం చూద్దాం. Chandrababu అబద్ధం మూడు. నేను అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలు ఎత్తివేస్తానని ప్రచారం చేస్తున్నారు. నేను ఇంతకన్నా మెరుగైన సంక్షేమ పథకాలు ఇస్తా అంటున్నాడు Chandrababu. ఇప్పుడు అసలు వాస్తవం ఏంటో ఇప్పుడు చూద్దాం. గత మూడున్నర ఏళ్లుగా andhra pradesh లో జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను తీవ్రంగా విమర్శించి పేదలకు ఆర్థిక సహాయం చేయడాన్ని పంచడంగా ప్రచారం చేసి ప్రతిపక్షంగానో పరోక్షంగానో తప్పుబట్టిన ఈ Chandrababu నాయుడు తెలుగుదేశం మీడియా వారు ఇప్పుడు స్వరం మార్చుతున్నారు. తాను ఇంకా మెరుగైన సంక్షేమ స్కీములు ఇస్తానని చెబుతున్నారంటే ఇక్కడ ఆల్రెడీ సంక్షేమ పథకం బ్రహ్మాండంగా ఇస్తున్నట్టే కదా లెక్క. ఇంకా మెరుగైన సంక్షేమ స్కీములు ఇస్తామని చెబుతున్నారా అంటే ఖచ్చితంగా మీరు రేపు పొద్దున సంక్షేమం ఇస్తున్నారా ఇవ్వదా పక్కన పెట్టండి, మీ ప్రభుత్వం వస్తుందా రాదా పక్కన పెట్టండి, కానీ ఇక్కడ మీరు ఇండైరెక్ట్గా ఈ సంక్షేమం అయితే బ్రహ్మాండంగా ఉందన్నట్టే కదా. ఇప్పుడు మీరు చెప్పకనే చెప్పక ఈ సంక్షేమం కంటే మెరుగంటే ఇక్కడ బాగుందన్నట్టే కదా. ఇక్కడ బాగుందంటే ఇక్కడ బాగున్నప్పుడు బాలేదని మీరు ముందు ఎలా చెప్పారు? ఇదే అబద్ధం నెంబర్ మూడు. ఇక Chandrababu అబద్ధం నాలుగు చూద్దాం. pawankalyan సభకు స్థలం ఇచ్చారని ఇప్పటంలో ఇల్లు పడగొట్టారు. రోడ్డు వెడల్పు చేయడానికి అక్రమంలో ఉన్న ప్రభుత్వ స్థలాలను వెనక్కు తీసుకుంటే అక్రమం అంటున్నారు. అసలు అక్కడ ఇల్లే పడగొట్టలేదు, ఏ ఇల్లు కూల్చలేదు. కేవలం ప్రహారీ గోడలు తొలగిస్తే ఇళ్లను పడగొట్టినట్లు ప్రచారం చేసిన వ్యక్తే pawankalyan. బ్యాక్గ్రౌండ్లో Chandrababu చెప్పిన ఆ స్క్రిప్టే. ఇక్కడ pawankalyan సభకు స్థలం ఇచ్చారని ఇప్పటంలో ఇల్లు పడగొట్టారు అనే దానికి అసలు ఎక్కడ సింకే లేదు. ఇంకా దారుణం ఏంటంటే ఏకంగా ఇప్పటంలోని ప్రజలు మీడియా ముందుకు వచ్చి మరీ చెప్పిన వాస్తవ కథనాలు అద్దరహో అన్నట్టే ఉన్నాయి. పవన్ యాభై లక్షలు ఇస్తానని చెప్పి ఇప్పటిదాకా నయా పైస ఇవ్వలేక ఈ మాటలు చెబుతుండు. ఇంకా రివర్స్ ప్రభుత్వం మా కోసం రోడ్డు వెడల్పు చేస్తుంటే మేము నిజంగా అక్రమ నిర్మాణాలు మేము చేశాం, అందుకే కూలగొట్టారు, అది మాకు కూడా తెలుసు, రోడ్డు వెడల్పు అయ్యేటప్పుడు కూలుగుతుందని. ఈ మాటలు ఏకంగా స్వయాన ఇప్పటం ప్రజలు చెబుతుంటే Chandrababu pawankalyan ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చింది. ఇక Chandrababu గారి అబద్ధాల చరిత్ర కలిగిన అబద్ధాల్లో ఐదో అబద్ధానికి చూద్దాం. pawankalyan విశాఖ వెళ్తే పెద్ద సీన్ చేశారు. ఇక ఇదందరికీ తెలిసిన వాస్తవమే. janasena కార్యకర్తలు కొందరు విశాఖ ఎయిర్పోర్ట్లో మంత్రులపై దాడి చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. pawankalyan పోలీసులు అనుమతి లేకుండా ర్యాలీ కూడా నిర్వహించి ప్రజలను ఇబ్బందులకు గురి చేశారు. అసలు విషయాలు చెప్పకుండా janasena వారిని అరెస్ట్ చేసి పవన్ కార్యక్రమం తనంతట తానే సృష్టించుకొని అధికార పార్టీపై Chandrababu చెప్పినట్టుగా తప్పును తోసేసే ప్రయత్నం చేశారు. మంత్రులు వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్తుంటే కావాల్సుకుని janasena కార్యకర్తలు దాడి చేసి పైగా మాపైనే దాడి చేశారని చెప్తుంటే ప్రజలు ఎందుకు నమ్మాలి? ఇంతకంటే పెద్ద అబద్ధం మరొకటి ఉండదు. ఇక విశాఖ సీన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇక Chandrababu అబద్ధంలో ఆరవది, Chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టిన డ్వాక్రా సంఘాలు దేశానికి ఆదర్శమని దేశ ప్రధాని నరేంద్ర మోదీ విశాఖలో అన్నారు. ఈ మాట Chandrababu చెప్పారు. ప్రధాని మోదీ ఎక్కడా Chandrababu పేరే ఎత్తలేదు. పైగా డ్వాక్రా సంఘాలు కేంద్రంలో పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టినవి. అలాంటప్పుడు మోదీ Chandrababu పేరు చెప్పి ఎందుకు ప్రశంసిస్తారు? ఇది పెద్ద అబద్ధం. ఇంకో దరిద్రమైన అబద్ధాలకు వద్దాం. ఆంధ్రప్రదేశ్కి నేను అధికారంలో ఉన్నప్పుడు పదహారు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చా, వాటిలో ఐదు లక్షల కోట్ల పెట్టుబడులతో ఆరు లక్షల ఉద్యోగాలు కల్పించానని Chandrababu చెప్తున్న అబద్ధం ఏడోలో ఉంది. Chandrababu టైంలో వచ్చింది యాభై వేల కోట్ల లోపు పెట్టుబడులు మాత్రమే. నిజంగా ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే అవి ఎక్కడెక్కడ ఇచ్చారో చెప్పగలరా, చూపించగలరా అని సూటిగా ప్రజలు అడుగుతున్న ప్రశ్న. విశాఖ పరిశ్రమకు సదస్సు పేరుతో బోగస్ ఒప్పందాలను చేసుకుని ప్రజలను మోసం చేసే యత్నం చేసిందే NARA CHANDRABABU NAIDU గారు. దీన్ని బట్టే జగన్ పాలనకు ఆయన కూడా తనకు తెలియకుండానే ఇండైరెక్ట్గా జగన్ పాలన బాగుంది అభినందిస్తున్నట్టే కదా. ఈ మూడు సంవత్సరాల్లో జరిగిన ఈ అన్ని ఎన్నికల్లో టీడీపీ దారుణంగా ఓడిపోయిన సంగతి మర్చిపోయినట్లు నటిస్తూ అధికారం వచ్చేస్తుందని టీడీపీ వారిని మభ్యపెట్టే యత్నం చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అబద్ధాలపై నేనే అబద్ధానికి హక్కున్న వ్యక్తిని పేటెంట్ అని Chandrababu డైరెక్ట్గా అనకపోవచ్చు, కానీ అన్నీ ఆలోచిస్తే పరిణామాలైతే స్పష్టంగా కనబడుతున్నా. చెప్పండి, what to do what not to do ఇప్పుడు అంటే సమాధానం ఎవరైనా చెప్పగలుగుతారా? ఎవరైనా ధైర్యంగా కామెంట్ చేయగలుగుతారా? ఏదైనా ఎప్పుడైనా ఇంకా దీనికి ధీటైన సమాధానం ఇవ్వగలుగుతారా?
ఎవ్వరి.